Telangana scribe news 2025 June 23 రోజు ప్రచురితమైన ఒక మెసేజ్ ఏంటంటే, కేటీఆర్ గారు మాట్లాడిన విధి విధానం ఒకసారి చూద్దాం. రైతులను పండబెట్టి తొక్కుతా, 10 ఏళ్లు పందులను మేపినట్లు మేపాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో రైతులు ఓట్లు వేయకపోతే తోలు తీస్తా. రైతు బంధు మొదలుపెట్టిందే మేం. రైతులు చనిపోతే బీమా కల్పించింది మా పార్టీ. అన్నీ మర్చిపోయి మళ్ళీ కాంగ్రెస్కు జై అంటే రైతులను పట్టించుకునేదే లేదు. ఓటు వేస్తేనే ఏదైనా, వేయకుంటే ఇక అంతే సంగతులు. రైతులపై తీవ్ర వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. రైతులపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. పండబెట్టి తొక్కుతా, తోలు తీస్తా అంటూ రైతులను నోటికొచ్చినట్లు మాట్లాడారు. కేటీఆర్ వ్యాఖ్యలు తీవ్ర దుమాచారాన్ని రేపుతున్నాయి. గత 10 ఏండ్లలో దేశంలో ఎవరు చేయనంతగా రైతుల కోసం తమ ప్రభుత్వం చేసిందని, చేసిన మేలును మర్చిపోయారని తీవ్ర శైలిలో స్పందించారు. పార్టీ నేతలతో మాట్లాడుతూ ఆయన చేసిన వ్యాఖ్యలు తాజాగా వెలుగులోకి వచ్చాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటు వేయకపోతే పండబెట్టి తొక్కుతా అని కేటీఆర్ వ్యాఖ్యానించారు. 10 ఏళ్లు పందులను మేపినట్లు మేపామని, రైతులు ఓట్లు వేయకపోతే తోలు తీస్తానని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. దేశంలోనే మొదటిసారిగా రైతు బంధు, రైతు బీమా వంటి పథకాలను తామే ప్రవేశపెట్టామని, పార్టీ అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేశామని, అయినా కాంగ్రెస్కు ఓటేశారని విమర్శించారు. వచ్చే స్థానిక ఎన్నికలను ఉద్దేశించి మాట్లాడుతూ ఇప్పుడు కూడా రైతులు కాంగ్రెస్కు ఓటేస్తే ఇక వారి గురించి ఆలోచించే ప్రసక్తే లేదని వ్యాఖ్యానించారని సమాచారం. అర్బన్లో ఓటర్ల శాతం పెరుగుతున్న నేపథ్యంలో వారి ఓట్లను సాధించుకునే ప్రణాళిక చేస్తామని ఆయన అన్నారని తెలుస్తుంది. అన్నీ మర్చిపోయి మళ్ళీ కాంగ్రెస్కు జై అంటే రైతులను పట్టించుకునేదే లేదని ఖరాఖండిగా చెప్పారట. ఓటు వేస్తేనే ఏదైనా, వేయకుంటే ఇక అంతే సంగతులని తేల్చేశారని తెలుస్తుంది. మోసం చేసిన రైతుల పట్ల కనికరం లేదని కేటీఆర్ వ్యాఖ్యానించడంతో అక్కడున్న నేతలు అవాక్కయ్యారట. ఏంటి ఈ వాక్యాలేంటి అసలు? స్థానిక సంస్థల్లో ఎన్నికలు ఏం పందులను మేపినట్లు మేపడం అనడం ఏంది? పందులను మేపినట్లు రైతులను కాదు మేపింది. రైతులు నీకు అధికారం ఇస్తే నీవు ఆ విధంగా తయారయ్యి ఈరోజు రైతులను ఈ విధంగా మాట్లాడడం సబబు కాదు. ఇట్టి వాక్యాలు వెనుకకి తీసుకోవాలి కేటీఆర్ గారు. మీరు తెలంగాణ సమాజం గుర్తించుకోవాల్సిన విషయం.